Hi friends, welcome to Mahathi Sairam channel. చిన్నారులకు కథ చెప్పి చాలా కాలమైంది, అందుకని మళ్ళీ కథలు చెప్పాలని మొదలుపెట్టాను అనమాట. ఈరోజు చెప్పబోయే కథ పేరు ప్రభు భక్తి. ప్రభు ప్రభు భక్తి అంటే ప్రభువు మీద ఉండే గౌరవం అన్నమాట. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో రాజుగారు అందరూ కూడా కూర్చుని కొలువుదీరి ఉన్నారు. ఆ కొలువుదీరిన సమయంలో అక్కడ ఉండే ఒక మంత్రి, అతని పేరు అజారుద్దీన్. అతను ఉన్నట్టుండి నడుచుకుంటూ వస్తుంటే అతని చేతిలోంచి ఒక రాగి నాణ్యం జారి కింద పడిపోతుంది. పడిపోయేటప్పటికి నజరుద్దీన్ ఏం చేస్తాడంటే, అయ్యో నాణ్యం జారి పడిపోయింది, ఎక్కడ పడిందో అని చెప్పి ఒంగుని మొత్తం అంతా నెమ్మదిగా వెతుకుతూ ఉంటాడు. వెతుకుతుంటే ఆ చుట్టుపక్కల మిగతా వాళ్ళు ఉంటారు కదా, తన సమకాలికులు అందరూ కూర్చుని ఉంటారు కదా, వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటున్నారనమాట, వీడు ఎంత పిసినారి వాడో చూడు, వీడికి వేలకు వేల నాణాలు ఇచ్చాడు ప్రభు గారు, అగ్రహారాలు ఇచ్చాడు, ధాన్యాలు ఇచ్చాడు, అయినా ఒక రాగి నాణ్యం కోసం ఇంత వెంపర్లాడిపోతున్నాడు, పరమ పిసినిగొట్టు వెదవా అని చెప్పి అనుకుంటారు. అనుకోవడమే కాదు, ఇదే మాటని రాజుగారి ముందు వాళ్ళు ఉంచుతారనమాట. ఏమని, నజరుద్దీన్ చాలా పిసినారి వాడు, మీరు అతనికి ఎన్ని బహుమానాలు ఇచ్చారు, ఎన్ని జాగీర్లు ఇచ్చారు, ఎన్ని నాణాలు ఇచ్చారు, అయినా సరే వాడు ఒక రాగి నాణెం కోసం వెంపర్లాడిపోతున్నాడు, మొత్తం అంతా వెతికి వెతికి చూస్తున్నాడు, పోతే పోయింది రాగి నాణెమే కదా అని అనుకోవట్లేదు వాడు అని చెప్పి అతని మీద ఒక అభియోగాన్ని మోపుతారు. ఆ విషయం అది నజరుద్దీన్కి తెలుస్తుంది. తెలిసిన తర్వాత రాజుగారు అతన్ని పిలిపిస్తాడు. పిలిపించి, ఏమయ్యా ఏంటి పని, ఒక నాణ్యం కోసం అంతలా వెతుకుతున్నావు నువ్వు, నీ మీదేమో అందరూ ఇలా చెప్తున్నారు, నువ్వు పరమ పిసినారి వాడివని, నీకు అన్ని అగ్రహారాలు ఇచ్చాను, అన్ని బంగారు కాసులు ఇచ్చాను, నీకు ఉండడానికి ఇల్లు అంతంత మంచి మంచి ఇళ్ళు అవి ఇచ్చాను, అయినా సరే ఎందుకు నీకు ఇంత లోభి లోభత్వం ఎందుకు వచ్చింది, అలాగే దీనికి దీనికి నీ సమాధానం ఏమిటి అని చెప్పి అడుగుతారు రాజుగారు. అడిగేటప్పటికి నజరుద్దీన్ అంటాడు, మీరు నాకు చాలా బహుమానాలు ఇచ్చారు, నేనేం కాదనట్లేదు, అయితే వీళ్ళందరూ చెప్పినట్టుగా నాకు ఆ పిసినారితనం కూడా లేదు, నేను ఎందుకు వెతుకుతున్నానంటే ఆ రాజ రాగి నాణెం మీద రాజుగారి ముద్ర ఉంది, అది ఎవరి కాలి కిందనా పడితే పొరపాటున దాన్ని తొక్కుతారు, తొక్కితే నా ప్రభువుని తొక్కుతున్నట్టు నాకు అనిపిస్తుంది, అందుకని అది వెతికి దాచాలనే ఉద్దేశంతో నేను దాన్ని వెతుకుతున్నాను, అంతకన్నా ఏం లేదు అని చెప్తాడు. ఆ మాట వినగానే రాజుగారికి చాలా ఆనందం అనిపిస్తుంది. తన మీద అతనికి ఉన్న భక్తి ఎంత గొప్పగా ఉందో కదా అని ఆలోచించి అతని మెడలో ఉన్న వజ్రాల హారాన్ని తీసి అతనికి బహుమానంగా ఇస్తాడు. ఇచ్చి అతను లేచి నించినప్పటికీ కరెక్ట్గా ఈ నాణెం రాజుగారి సింహాసనం దగ్గర పడి ఉంటుందన్నమాట.
గబగబా నజరుద్దీన్ అది చూసి ఆ నాణ్యం తీసుకుని కళ్ళకు అద్దుకుంటాడు. అద్దుకుని రాజుగారు ఇచ్చిన ఆహారాన్ని కూడా కళ్ళకు అద్దుకుని తీసుకుంటాడు. ఆ పక్కన అతనితో పాటు ఉన్న కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, అది చూసి అయ్యో మనం వీడికి ఏదో చేద్దాం అనుకున్నాం, వీడికి అది రివర్స్లో తిరిగి మంచిగా ఉపయోగపడింది, వీడు రాజుగారి మెప్పు మరింత పొందాడని చెప్పి ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు పేలగా చూసుకుంటారనమాట. దీని అర్థం ఏమిటంటే మనకి ప్రభు భక్తి ఎంతో ఉండాలి. మనకి జీవితాన్ని జీతాన్ని ఇచ్చి మనల్ని పోషిస్తున్న మన ప్రభువుని మనం ఎప్పుడూ కూడా కాపాడుతూ భక్తి విశ్వాసాలతో చూసుకోవాలి. అలాగే ఆ ప్రభువు కూడా వాళ్ళని శ్రద్ధగా చూడాలి, తన దగ్గర పనిచేసే వ్యక్తులని. ఈ కథ విని పిల్లలకి చెప్తే రేపు పొద్దున వాళ్ళు ఉద్యోగాలు చేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బాసుల దగ్గర వాళ్ళు ఎలా నడుచుకోవాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా చేస్తే వాళ్ళ జీవితం సుఖంగా ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఎవరైనా సరే వాళ్ళు పనిచేసే సంస్థల్లో వాళ్ళ పై అధికారులే వాళ్ళకు ప్రభువులు కనుక వాళ్ళందరి దగ్గర చాలా శ్రద్ధాభక్తులతో ఉండడం అనేది చాలా అవసరమైన విషయం. ఇది విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.